తెలంగాణ బీజేపీ లీడర్లకు కొత్త టాస్క్ ఇచ్చింది అధిష్టానం. ఎమ్మెల్సీ ఎన్నికలపై హైకమాండ్ ఆరా తీస్తుంది. దీంతో బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేలకు మండలి ఎన్నికలు పరీక్షగా మారాయి. ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్ ఎమ్మెల్సీలపై కాషాయదళం నజరు పెట్టింది. గెలిపే లక్ష్యంగా కమలనాథులు ప్రచారం చేస్తున్నారు. ఇక కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. రాజాసింగ్ మినహా మిగతా ఎమ్మెల్యేలు అంతా కూడా నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలే. అలాగే 4 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ ఎంపీలే ఉన్నారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఎమ్మెల్యే, ఎంపీల పాత్ర కీలకం కానుంది. గెలిచి తీరాలంటూ ఛాలెంజింగ్ టాస్క్ అప్పగించింది బీజేపీ జాతీయ నాయకత్వం. అయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకోవాలని స్పష్టం చేసింది. ఇక తెలంగాణ బీజేపీ నాయకులకు అధిష్టానం ఎలాంటి టాస్క్లు ఇచ్చిందో మా ప్రతినిధి పవన్ అందిస్తారు లైవ్లో. పవన్,
ఎమ్మెల్సీ ఎన్నికలు బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలకు పెద్ద టాస్క్గా మారింది. ముఖ్యంగా చూస్తే కరీంనగర్ టీచర్ గ్రాడ్యుయేట్ సంబంధించిన ఎమ్మెల్సీలంతా కూడా ఆ ఎమ్మెల్సీ పరిధిలోనే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా చూస్తే ఈ యొక్క కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించిన గ్రాడ్యుయేట్ కావచ్చు, టీచర్ సంబంధించిన ఎన్నికలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఇందులో చూస్తే మాత్రము 4 పార్లమెంటు నియోజకవర్గంలోనే బీజేపీకి సంబంధించిన ఎంపీలే చాలా మంది కూడా ఉన్నారు. అయితే రాజాసింగ్ మినహాయిస్తే మాత్రము ప్రధానంగా నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించిన వారే మొత్తం కూడా ఎమ్మెల్యేలు అక్కడనే ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి పెద్ద టాస్క్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే పూర్తిగా దీనికి సంబంధించి ఇటు గ్రాడ్యుయేట్, టీచర్ సంబంధించిన ఎమ్మెల్సీలకు జోరుగా ప్రచారం కూడా కొనసాగుతుంది. ఎందుకంటే కంపల్సరీగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవాల్సిందే అని చెప్పి కూడా కేంద్రం బీజేపీ నాయకత్వం సంబంధించిన వారందరికీ కూడా ఈ యొక్క ఆర్డర్స్ కూడా జారీ చేసింది. ఈ యొక్క ఎందుకంటే గెలుస్తేనే రాబోయే రోజుల్లో పూర్తిగా బీజేపీ ఇంకా పుంజుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా ప్రధానంగా తెలిసింది. ఎందుకంటే గెలిచి తీరాలని చెప్పి కూడా ముఖ్యంగా ఈ యొక్క పెద్ద టాస్క్గా తీసుకున్నారు. ప్రతి ఒక్క గ్రాడ్యుయేషన్కి సంబంధించిన ఓటర్ వద్ద కూడా వెళ్ళి బీజేపీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఎంపీలు ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సంబంధించిన ఒక సదుపాయాలు కొలుస్తున్నారు, ప్రజలకు ఏ విధంగా పూర్తిగా అందుబాటులో ఉన్నారు, దానికి సంబంధించి కూడా పూర్తిగా అన్ని విధాలుగా ఈ యొక్క పూర్తిగా వారందరూ కూడా ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము గెలుస్తామంటే ఇప్పటికే బీజేపీకి సంబంధించిన వారంతా కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీకి సంబంధించిన పూర్తిగా ఎమ్మెల్యేలను కూడా ఎంపీలు కూడా పూర్తిగా ఒక అగ్ని పరీక్షగా తీసుకుంటున్నారు. ఎందుకంటే పూర్తిగా ఛాలెంజింగ్గా తీసుకొని ప్రతి ఎమ్మెల్సీకి సంబంధించిన ఎక్కడైతే ఈ యొక్క పూర్తిగా అభ్యర్థులు ఉన్నారో వాటందరికీ కూడా ఈ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు వారు సపోర్ట్గా ప్రచారం కూడా చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా చూస్తే మాత్రము ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఓటర్స్ అందరూ కూడా కలిసేందుకు కూడా ప్రయత్నిస్తారు. అంతేకాకుండా ఎమ్మెల్సీ గెలిస్తే కేంద్రం నుంచి కూడా తెలంగాణకు చాలా పెద్ద ఎత్తున కూడా దీనికి సంబంధించి సదుపాయాలు కూడా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క తెలంగాణ కూడా పూర్తిగా డెవలప్మెంట్ ఉందని మాత్రం ప్రధానంగా బీజేపీకి సంబంధించిన అగ్రనాయకులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.